రాజీనామా చేద్దాం, మల్కాజ్గిరి లోక్సభ బరిలో తేల్చుకుందాం రా అని సవాల్ విసిరారు సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్. ఒక్క సీటులో గెలుస్తామా లేదా అన్నది కాదు, ఒకే సీటులో ఫైట్ చేద్దామని ఛాలెంజ్ చేశారు. ఇద్దరు నేతల బస్తీ మే సవాల్ తెలంగాణ గట్టుపై పొలిటికల్ ప్రకంపనలు రేపుతోంది.
రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా, నీ చేతనైతే దమ్ముంటే, నువ్వు మగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు.
వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీట్లోనైనా గెలిచి చూపించాలని చేవెళ్ల సభలో బీఆర్ఎస్కి సీఎం రేవంత్ రెడ్డి విసిరిన సవాలిది. ఈ కమెంట్లకు బదులిచ్చిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఒక్క సీట్లో కాదు, ఒకే సీట్లో ఇద్దరం కలిసి పోటీ చేద్దామని తొడగొట్టారు. బీఆర్ఎస్ ఒక్క సీట్లో గెలవడం సంగతి పక్కన పెడితే ఒకే సీట్లోనే ఇద్దరం కలిసి పోటీ చేద్దామని ఛాలెంజ్ చేశారు కేటీఆర్. మల్కాజ్గిరి లోక్సభ బరిలో తేల్చుకుందాం రా అంటూ పిలుపునిచ్చారు. తాను సిరిసిల్ల ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తానని, కొడంగల్ శాసనసభ సభ్యత్వానికి రేవంత్ రాజీనామా చేసి పోటీ పడటానికి రావాలని ఆహ్వానించారు. సేఫ్ గేమ్ వద్దు, స్ట్రైట్గా తలపడదామని సూచించారు. అంతేకాదు, రేవంత్ గుర్తింపు కోసం వెంపర్లాడుతున్నారని ఆరోపించారు కేటీఆర్.
ఒక్క సీటైనా గెలవము అనే మాట మాట్లాడావు కదా, నీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు, నేను సవాల్ చేస్తా ఉన్నా, నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా, నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా, నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం, ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం, ఈ రాష్ట్రం అంతా అతలాకుతలం చేయాల్సిన అవసరం లేదు, ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరపున, నీ తరపున నువ్వు రా, నీ కాంగ్రెస్ పార్టీ తరపున, అక్కడ తప్పకుండా తేల్చుకుందాం. నిజంగానే ధైర్యం ఉంటే, నిజంగానే దమ్ము ఉంటే, తెగువ ఉంటే నువ్వు రా, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయి, కొడ మన మల్కాజ్గిరిలో నీ పార్టీ అభ్యర్థిగా నువ్వు రా, నేను కూడా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను కూడా వస్తా, అక్కడే తెలుసుకుందాం.
సవాల్కి ప్రతి సవాల్ రెడీ అయింది. మరి నెక్స్ట్ ఏంటి? టీ కాంగ్రెస్ మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ని ప్రజలు ఓడించి పంపించాక ఇంకా సవాళ్లేంటని ఎదురుదాడికి దిగింది.
తప్పకుండా కేటీఆర్ గారు వస్తే మల్కాజ్గిరిలోనే ఓడించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చేతిలో ఇంటికి పంపిస్తామని చెప్పి ఛాలెంజ్ చేశాం. దానికి అనుగుణంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పట్టుదలతోటి కేటీఆర్ గారు వచ్చినా వాళ్ళ నాయన గారు వచ్చినా మల్కాజ్గిరిలో ఓడించి పంపిస్తామని చెప్పి పట్టుదలతో ఉన్నారు. దానికి ఆ ఛాలెంజ్ని స్వీకరించమని చెప్పి బీఆర్ఎస్ పార్టీని మేము హెచ్చరిస్తాం.
మొత్తానికి మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శనకు ముందు కేటీఆర్ చేసిన ఈ కమెంట్స్ రాజకీయంగా కాకరేపుతున్నాయి.